హాయ్ అండి. ఈరోజైతే మా కాలనీలో కార్తీక మాసం సందర్భంగా వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నాము. మా కాలనీ చివర ఉసిరి చెట్టు అయితే ఉంది. ఆ ఉసిరి చెట్టు దగ్గర వనభోజనాలు పెట్టుకుందామని అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. మా కాలనీ చివరైతే అన్ని పంట పొలాలేనండి. ఆ పంట పొలాల నిండా చాలా కలపూలు అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తున్న వైట్ వైట్గా కనిపించే అన్ని కలపూలే. చాలా బాగుంటుంది ఆ చివరి ప్లేస్ అయితే. మేము వెళ్ళడం తక్కువే కానీ ప్రకృతి అనేది చాలా బాగుంటుంది, పొలాలు అవన్నీని. ఇంకా కార్తీక మాసం సందర్భంగా ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు తింటే చాలా మంచిదని ఇక్కడ మేము ఉసిరి చెట్టు దగ్గరే ఈ వంటలన్నీ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే ఇక్కడ బ్రాహ్మణుల్ని పిలిచి అన్న సమారాధనకి అంటే వనభోజనాలకి వంటలన్నీ సిద్ధం చేస్తున్నాము. పులిహోర, అలాగే మీకు ఇక్కడ కందా బచ్చలి కూర, పప్పు, సాంబారు ఇలా అన్ని రకాలు రెడీ చేస్తున్నారు. ఆ ఏర్పాట్లలో అయితే చాలా బిజీగా ఉన్నారు అందరూ. మేమైతే ఇంకా ఉసిరి చెట్టు దగ్గర పూజ అంటే ప్రతి సంవత్సరం చేసుకున్నప్పుడల్లా ఉసిరి చెట్టుకి చీర కట్టడం అలవాటు. ఆ చీర కట్టే పనిలో అయితే ఉన్నాము. ఇక్కడ వంటలు అయితే రెడీ అవుతున్నాయి. చాలా మంది స్వాములు, మా కాలనీ వాళ్ళు అందరూ వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అయ్యప్పలు అందరూ వచ్చి భిక్షను స్వీకరించి చాలా బాగా జరిగింది. ఆ వీడియోలన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉసిరి చెట్టుకైతే చీర కడుతున్నామండి. పూజ పంతులు గారు వచ్చినప్పుడు ఇంకా పూజ చేస్తారు కదా, ఇలాగా ఉసిరి చెట్టుకి, అలాగే ఇక్కడ తులసమ్మ మొక్క కూడా ఉంది, తులసి మొక్క, ఈ రెండిట్లకి కలిపి ప్రతి సంవత్సరం ఇక్కడే పూజ అనేది చేసుకుంటాము. ఎవరైతే పీటల మీద కూర్చున్నారో వాళ్ళు పూజా సామాను అన్ని తెచ్చుకున్నారు. ఇంకా మేము అన్నీ రెడీ చేసి ఇంకా నేను బయట ఏఎంసీలో కార్తీక మాసం వనభోజనాలు అయితే అక్కడికి వెళ్ళాను. నేను అక్కడికి వెళ్ళొచ్చేటప్పటికి పూజ మొదలైపోయింది. మీకు అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే నేను చీర అలంకరణ చేయడము, వంటలు వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
తీసేయి.
అది కోర్టు మాత్రం అందులో సగం ఉండిపోతుంది, వాళ్ళు వదిలేస్తారు. ఒంటి నిండా పోతుంది.
కొబ్బరి చెక్కలు అయ్యి గుంజు సంవత్సరం లాగి లాగేసి గిన్నె.
వాళ్ళ అమ్మగారు అక్క ఫోటో పెట్టాలి, ఫోటో పెట్టాలి.
కందా బచ్చలి.
అన్నారు ఏంటి ప్రమిదలు వేసుకోండి. మీకు ఏకత్తి మెక్కి చేయటం సరిపోతాయి అంటున్నాను.
దీపాలు అందరూ వచ్చాక లాస్ట్లో తలకోటి వెలిగిందామండి.
అలాగే ఫోటో వెంకటేశ్వర ఫోటో తేనా?
తెచ్చిందాను.
ఇచ్చారా?
శివపార్వతుల ఫోటోలు అన్నీ తెచ్చి.
నువ్వే ఫోటోలు పెట్టు, దీపారాధన నేను చదువుతాను. నువ్వు ఎలా పెడతావు నువ్వే పెట్టు.